ధనం సంపాదించకూడదు అని బైబిల్లో వ్రాయబడలేదు. ధనం సంపాదించడం పాపం అని లేదు, ధనవంతులుగా ఉండొద్దు అని లేదు, ధనవంతులుగా ఉండొద్దని లేదు, కానీ ధనాన్ని నమ్ముకోవద్దని ఉంది. హల్లెలూయా. ఎందుకంటే ధనవంతులుగా ఉండేవారు వారి నమ్మికను దేని మీద పెట్టుకుంటారంటే ధనం మీద పెట్టుకుంటారు. ఆస్ట్రేలియాలో ఉండే ఒక కుటుంబం ఒకసారి మమ్మల్ని దర్శించడం జరిగింది. అప్పుడు మేము అడిగామన్నమాట వారిని, ఏమనంటే ఆస్ట్రేలియాలో దేవుణ్ణి నమ్ముతారా, సువార్త మనం ప్రకటిస్తే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారని అడిగితే వారు ఒక మాట చెప్పారు. అక్కడ ఇంటికి హౌస్ ఇన్సూరెన్స్ ఉంటుంది, వాహనానికి వెహికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, లైఫ్కి లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. అక్కడ గవర్నమెంట్ వారు ఎవరికైనా ఉద్యోగం లేకపోతే వీరికి ఉద్యోగం లేదని నెలకింత డబ్బులు పంపిస్తారంట. ఉద్యోగం ఉండేవారికి ఎలాగో జీతం వస్తుంది, మాకు ఉద్యోగం లేదు అని అప్లికేషన్ పెట్టుకుంటే వారి పోషణ కొరకు, వారి కుటుంబ పోషణ కొరకు గవర్నమెంటే డబ్బులు పంపిస్తుందంట. హాస్పిటల్ అడ్మిట్ అయితే గవర్నమెంటే మొత్తం ఖర్చులన్నీ చూసుకుంటుందంట. పిల్లలు పుడితే వాళ్ళ స్కూల్ ఖర్చులన్నీ గవర్నమెంటే చూసుకుంటుందంట. ఇక వారికి వారి దగ్గరికి మనం వెళ్ళి దేవుణ్ణి నమ్ముకోండి అంటే వాళ్ళు అంటారంట, మాకు దేవుడు ఎందుకు అంటారంట. ఎందుకంటే మాకు ఇంటికి హౌస్ ఇన్సూరెన్స్ ఉంది, వెహికల్కి వెహికల్ ఇన్సూరెన్స్ ఉంది, మాకేమైనా ఆరోగ్య పరిస్థితులు వస్తే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, మా ప్రాణం పోతే మా ఫ్యామిలీ అందరికీ లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఇంకా మాకు దేవుడు ఎందుకంటే వారి నమ్మిక దేని మీద ఉందన్నమాట? దేవుని మీద లేదు, వారి నమ్మిక ధనము మీద. We have money so we have everything. కానీ విశ్వాస జీవితంలో మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న, ధనమే సర్వస్వమా? ధనం ఉంటే నీ జీవితానికి చాలా, ధనం ఉంటే బహుశా ఒక ఇల్లు కొనుక్కోవచ్చేమో, ఇల్లు కట్టుకోవచ్చేమో, ఒక మంచి కుటుంబాన్ని నీకు ధనం సంపాదించి పెట్టగలదా చెప్పండి? With money you can buy a house but you cannot build a home. ఒక బిల్డింగ్ నువ్వు కట్టుకోగలవు, కానీ ఒక మంచి కుటుంబ పరిస్థితులను, ఒక మంచి కుటుంబాన్ని నీకున్న ధనంతో నువ్వు ఖచ్చితంగా సంపాదించుకోలేవు. ధనంతో చాలా మందులను కొనుక్కోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని కొనుక్కోగలవా? ధనంతో బహుశా కొంతమంది వాచ్మెన్నో లేకపోతే కొంతమంది ఒక డ్రైవర్ను నువ్వు పెట్టుకోవచ్చు, కానీ నీ ప్రాణాన్ని నువ్వు ధనంతో కాపాడుకోగలవా? ధనంతో బహుశా నువ్వు ఒక మందిరం కూడా కట్టించేయచ్చేమో, కానీ ఆ మందిరంలో దేవుని సన్నిధిని నువ్వు ధనంతో కొనుక్కోగలవా? మందిరంతో మంచి డబుల్ కాట్ మంచాన్ని కొనుక్కోవచ్చు, కానీ నిద్రను కొనుక్కోగలవా? ధనంతో మంచి ఆహారమో మంచి పండ్లో కొనుక్కోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని కొనుక్కోగలవా? లేదు. సో ధనము మనకి ఇవ్వగలిగింది కొన్నే. ధనం ఒకవేళ జీవితంలో అన్ని సుఖభోగాలు మనకు అమర్చి పెడుతుందేమో, కానీ మనశ్శాంతి మనకు ధనం ఇవ్వగలదా? నిజమైన మనశ్శాంతి, నిజమైన ఆత్మశాంతి, నిజమైన ఆనందము, సమాధానము మనకు అనుగ్రహించేది కేవలము దేవుడే. కను కనుక మన మనసు ఎక్కడ ఉండాలి?
లోకరీతిగా చాలామంది యొక్క మనసు వారి ధనం మీద ఉంటుంది. ఎందుకంటే వారు అనుకుంటారు, ధనం ఉంటే ఈ లోకంలో కావాల్సినవన్నీ మనకు అలవర్చుకోవచ్చు, ధనం ఉంటే నాకు కావాల్సినవన్నీ నేను ఏర్పాటు చేసుకోవచ్చు. నీకున్న ధనంతో ఒకవేళ నీ కుమార్తెను ఒక మంచి ఇంటికి బోల్డంత కట్నం ఇచ్చి పంపించచ్చేమో, కానీ ఆమె భవిష్యత్తును ధనంతో కట్టగలవా? ఒకవేళ నీకున్న ధనాన్ని బట్టి ఒక పెద్ద ఇంటి నుంచి ఒక కోడలను నువ్వు తెచ్చుకోవచ్చేమో, కానీ సంతోషాన్ని సమాధానాన్ని నువ్వు కొనుక్కోగలవా? లేదే. నేటి దినాల్లో అనేక మంది మంచి ఉద్యోగం సంపాదించడమే జీవితం, వ్యాపారంలో స్థిరపడమే జీవితం, కోట్ల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ సంపాదించుకోవడమే జీవితం, ఆర్థికంగా మేము స్టెబిలైజ్ అవుతే, ఆర్థికంగా స్థిరపడితే ఈ జీవితంలో అన్నీ ఉన్నట్లే అనుకుంటారు. కానీ బాగా ప్రయాసపడి బోల్డ్ అంత ధనం సంపాదించుకున్నాక అర్థమవుతుంది, ధనం సర్వస్వము కాదు, ధనం జీవితానికి సంతృప్తిని ఇవ్వదు. మనీ is not everything అని మనీని సంపాదించిన వాళ్ళని అడిగితే తెలుస్తుంది. చూడండి, మనకి ఏదైనా లేకపోతే దాని మీద బాగా లాగుతూ ఉంటుంది, అవునా కదా? చదువుకున్న వాళ్ళకి చదువు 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 అని ఉంటుంది. అది చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, చదువు కూడా ఓకే, కొంతవరకు నీకు ఉపయోగపడుతుంది, కానీ నీకు పరిపూర్ణంగా అదేమో ఉపయోగపడదు. డబ్బు కొంతవరకు ఉన్న వారికి డబ్బు బాగా సంపాదించాలి సంపాదించాలి సంపాది ఆ స్థాయికి వచ్చేసిన తర్వాత ఇంతేనా డబ్బులు అంటే ఇంతేనా, ఇంకా డబ్బులుంటే టెన్షన్లు పెరుగుతున్నాయే, డబ్బు లేని అప్పుడే కొంచెం ప్రశాంతంగా నిద్రపోయాము, డబ్బు పెరిగే కొద్దీ టెన్షన్స్ పెరుగుతున్నాయి, ఏ దొంగలు వస్తారో, లేకపోతే ఈ డబ్బుని ఇంకెలా మల్టిప్లై చేసుకోవాలి, లేకపోతే ఇంకే ఇబ్బందులు వస్తాయనో రకరకాల మానసికమైన సంఘర్షణలు ఇంకా ఎక్కువైపోతూ ఉంటాయి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం చూడండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. హల్లెలూయా. దేవుని రాజ్యాన్ని దేవుని నీతిని మొదట వెదికితే, when you focus, when you keep your mind on godly things, దైవికమైన విషయాలపైన నీ మనసును ఎప్పుడైతే నిలుపుతావో, దేవుని అందు ఎప్పుడైతే నువ్వు ఆసక్తిని కనుపరుస్తావో, దైవికమైన విష విష విధానంలో ప్రతి విషయంలో నువ్వు ఆలోచించడం ఎప్పుడు నేర్చుకుంటావో. చూడండి, లోకరీతిగా ఉండే వ్యక్తులు ఇచ్చే సలహాలు ఒక రకంగా ఉంటాయి, లోక సంబంధమైన వ్యక్తులు ఇచ్చే ఆలోచనలు లోక సంబంధంగా కూడా చాలామంది సలహాలు ఇస్తారు. వాటిని ఏమంటారంటే ఉచిత సలహాలు అంటారు. ఎందుకంటే సలహాలకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు కదా. పిల్లలు పుట్టిన కొత్తలో ఎలా ఉంటుందంటే వచ్చిన వాళ్ళందరూ సలహాలు ఇచ్చేస్తుంటారు, అవునా కదా? అందరూ సలహాలు ఇచ్చేవాళ్ళే. ఇప్పుడు ఎవరైతే తల్లి ఉంటుందో ఆవిడకి అర్థం కాదు ఏ సలహా ఫాలో అవ్వాలి, అన్ని సలహాలు వచ్చేస్తుంటాయి.